రెడ్ కలర్ తాడుతో మనీని ఎలా ఆకర్షించాలో, ఒక్కొక్క ముడి వేస్తూ ఎలా కోరుకోవాలో మనం చూపించడం జరిగింది. చాలా మంది మళ్ళీ అడిగింది ఏంటంటే, సార్ ఒక మనీ కోసమైనా, జాబ్ కోసం, లేకపోతే మ్యారేజ్ కోసం, అప్పులు తీరటం కోసం, ఇంకా ఆరోగ్యం కోసం, ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే కూడా చెప్పుకోవచ్చా, అట్లా వేయవచ్చా అని అడిగారు. ఇది పార్ట్ టూ వీడియో అండి. ఇప్పుడు జాబ్ కోసం అలాగే ఇంకా అప్పులు తీరటం కోసం ఈరోజు తెలుసుకుందాం. అది ఎట్లా చేయాలో నేను చెప్తాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, విజయవాడ రేపు పదిహేడవ తారీఖు ఆదివారం మనం ధనవంతులయ్యే క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. మధ్య తరగతి వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ క్లాస్కి అటెండ్ అయ్యేలాగా మనం ఆ ఫీజుని పెట్టడం జరిగింది. రెగ్యులర్ క్లాసులు అనమాట ఇవి. స్పెషల్ క్లాస్ వచ్చేసి మూడు నెలలకు ఒకసారి ఉంటుంది. అది సెలబ్రిటీ క్లాసు, రిచ్ కోటీశ్వర్ల క్లాస్ లో ఉంటుంది. ఇది మధ్య తరగతి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండటానికి మనం రెగ్యులర్ గా మూడు నెలల పాటు సాధారణమైన వ్యక్తులు అందరూ కూడా అటెండ్ అయ్యేలాగా ఈ క్లాస్ పెట్టడం జరిగింది. రేపు పదిహేడవ తారీఖు ఆగస్టు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు విజయవాడలో ఈ క్లాస్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో అప్పుల నుంచి బయటపడాలన్నా, ఏ మార్గం కనిపించట్లేదు, మనం ఒక వే ఎత్తుక్కోవాలంటే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. అంటే ఒక గురువు ద్వారా ఈ సమస్య నుంచి బయటపడి అప్పుల నుంచి కానీ, లేకపోతే జాబ్ రావట్లేదు, మ్యారేజ్ అవ్వట్లేదు, కుజ దోషం, లైక్ that రకరకాల వారికి ఉన్నటువంటి ఇష్యూస్ చాలా ఉంటాయి. ఒకళ్ళు చేపల చెరువులో ఆ చిన్నపిల్లలు వేసినప్పుడు ఫీడ్ రావట్లేదు అంటే వాళ్ళు అనుకున్న కౌంట్ రావట్లేదు, లాస్ వస్తుంది. రొయ్యల చెరువులు అన్ని చాలా చాలా సమస్యలు ఉంటాయి. ఒక్కొక్కరితో విడిగా లాస్ట్ లో మాట్లాడి ఎవరు వినకుండా కేవలం గురువు ద్వారా మీ సమస్యలు విని నేను ఒక్కొక్కరికి రెమెడీస్ ఇచ్చి మరీ హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. అట్లా మనం డిఫరెంట్ గా చేస్తుంటాం మన క్లాసెస్. ఇంట్రెస్ట్ ఉన్నవాడు, మీరు ఎప్పటి నుంచో చాలా బాధతో బాధపడుతున్న వాళ్ళకి రెమెడీస్ తో పాటు ఆ ఇష్యూస్ నుంచి ఎలా బయటపడాలో అనేక మార్గాలు మీతో లైవ్ లో చేపించడం జరుగుతుంది. విడిగా మాట్లాడటం కూడా జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు విజయవాడ క్లాసు ఆగస్టు పదిహేడవ తారీఖు ఆదివారం ఈ క్లాస్కి రావాలనుకుని మీకు ఆసక్తి ఉంటే ఈ నెంబర్ లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా హైదరాబాద్ లో సెప్టెంబర్ ఏడవ తారీఖు సండే హైదరాబాద్ లో మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అది కూడా నార్మల్ క్లాస్, రెగ్యులర్ క్లాస్. అట్లా త్రీ మంత్స్ వరకు అక్కడ కూడా క్లాసెస్ ఉంటాయి. ప్రతి నెల క్లాసెస్ ఉంటాయి. అందరికీ అందుబాటులో ఫీజు కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఆ మెట్రో నగరాల్లో హైదరాబాద్ లో జాబ్ కోసం ట్రై చేస్తున్నవాడు, లేకపోతే అప్పుల కోసం హౌస్ లోన్ తీరట్లేదు, బయట అప్పులు ఉన్నాయి, ఇంకా మానసిక సమస్యలు ఉన్నాయి, ఒక బిజినెస్ చేస్తుంటే లాస్ వస్తుంది, లేకపోతే బిజినెస్ చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ ఎట్లా ఆహ్వానించాలి, ఇక్కడ రకరకాలుగా మీ వ్యక్తిగత సమస్యలు కూడా లాస్ట్ లో ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి రెమెడీస్ చెప్పిన తర్వాత హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇలా ఆసక్తి ఉన్నవాళ్ళు హైదరాబాద్ లో వచ్చే నెల సెప్టెంబర్ ఏడో తారీఖున, అంటే తొమ్మిదవ నెల సెప్టెంబర్ ఆదివారం నాడు ఏడో తారీఖున ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఆ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పర్సనల్ క్లాసెస్ ఉంటాయి.
విడిగా ఒక సెలబ్రిటీ అవ్వాలి, నేను ఎవరు వినకూడదు, నేను ఒక్కదాన్ని నేర్చుకోవాలి, ఒక్కడే నేర్చుకోవాలి, సైలెంట్ గా ఎదగాలి. అలా అన్నప్పుడు గురువు ద్వారా డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ కూర్చుని కూడా నేర్చుకోవచ్చు. ఒక ఫ్యామిలీ ఫ్యామిలీస్ అన్ని కూడా ఒకేసారి మీకు మాత్రమే స్పెషల్ క్లాస్ కండక్ట్ చేసేలాగా, మీరు మాత్రమే ఉండేలాగా, అట్లా మీ ఫ్యామిలీలో ఇష్యూస్ ఇతరులకు తెలియకుండా గురువు ద్వారా అటన్నిటి నుంచి బయటపడడానికి ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూడా బుక్ చేసుకోవచ్చు. అట్లా మీకున్న వ్యక్తిగత విషయాన్ని బట్టి నేను కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా మీరు కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోవాలి. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఒక రెడ్ కలర్ తాడు తీసుకోమని చెప్పాను. వన్ ఫీట్, ఒక ఫీట్ కంటే కొంచెం ఎక్కువన్నా పర్లేదు, అటు ఇటు అయినా పర్లేదు, కరెక్ట్ గా ఫీటే ఉండాలని రూల్ ఏమీ లేదు. ఇంకా మీకు ఏడు ముళ్ళు మనకు సరిపోవాలి అంతే. ఆ సరిపడా సైజ్ తీసుకోవాలి మనం. ఈ తాడు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందుకని మన పార్ట్ వన్ లో డబ్బు కోసం ఒక్కొక్క ముడి వేస్తూ కోటి రూపాయలు ఉన్నట్టు అలా విజువలైజేషన్ చేస్తూ సడన్ సర్ప్రైజ్ గా మీకు అందినట్టు దాంతో మీరు ఏం చేయాలో అవన్నీ చేస్తున్నట్టు ఏడు ముడులు వేశారు. ఇప్పుడు ఏం చేయాలి? ఎక్కువగా అడిగిన మెసేజ్ లో జాబ్ కోసం అడిగారు. సార్ నాకు జాబ్ రావట్లేదు, చాలా ట్రై చేస్తున్నాను, ఆ చాలా ఇబ్బందికరంగా ఉంది అన్న. జాబ్ కోసం ఎలా చేయాలి? మనం ఇట్లా థాట్ తీసుకున్నాం కదా, మీ మైండ్ చాలా రిలాక్స్ గా ప్రశాంతంగా మారిపోవాలి. ఫస్ట్ చిన్న టెన్షన్ కూడా ఉండకూడదు. టెన్షన్ తో చేస్తే నెగిటివ్ ఎక్కువైపోతుంది, అంటే రివర్స్ అవుద్ది అనమాట మనకి. మీ చుట్టూ ఉన్న సమస్య ఎంత పెద్దదైనా సరే, ఎంత ఇబ్బందికరంగా ఉన్నా సరే దాన్ని తీసి దించేయాలి, పక్కకు పెట్టేసేయాలి. పెట్టేసి మీరు ఆ కళ్ళుతో దిష్టి తీసుకుని పడేసి ఈ జవాది పొడి రాసుకుని ఫేస్ కి. ఎందుకు? సుగంధం అనేది మనలో దైవశక్తికి చాలా ఇష్టం. సుగంధ ద్రవ్యాలు ఒరిజినల్ దానితోడు ఈ జవాది పొడి జస్ట్ ఇట్లా తీసుకుని ముక్కు దగ్గర వాసన చూసుకుంటూ ఇట్లా తల ఫేస్ కి దాంట్లో రాసుకున్నప్పుడు ఆ డే మొత్తం కూడా ఇది ఈ ఒరిజినల్ స్మెల్ వస్తా ఉంటుంది వాసన. అప్పుడు ఈ సబ్ కాన్షియస్ మనసు సుగంధ ద్రవ్యాలకి యాక్టివేట్ అవుతుంది. ఎందుకు? అది దైవశక్తి, దానికి ఈ సుగంధం అనేది చాలా ఇష్టం. సో అప్పుడు మన మనసు అంతా కూడా ఆ నెగిటివ్ కూడా కొంచెం విడిపోయి మైండ్ నుంచి అప్పటిదాకా చిరాగ్గా తలనొప్పిగా ఒకలాగా ఉన్నది అంతా కూడా విడిపోతుంది. ఈ సువాసనకి చెడు శక్తులు ఒకవేళ ఉన్నా డివైడ్ అయిపోతుంది. అప్పుడు రిలీఫ్ వస్తుంది, మనసు అంతా కూడా చాలా బాగుంటుంది. ఆ బాగున్న స్టేజ్ లో చక్కగా కూర్చొని మీరు రిలాక్స్ గా ఇలా థాట్ తీసుకున్న తర్వాత మీకు జాబ్ కోసం ఏం చెప్పాలి? ఫస్ట్ మీరు ఏ కంపెనీలో కోరుకుంటున్నారు ఆ జాబ్, ఆ క్లారిటీ ఉండాలి. గవర్నమెంటా, సాఫ్ట్వేరా, విదేశాల్లోనా, ఇండియాలోనా, గవర్నమెంట్ లో ఏ డిపార్ట్మెంటు, అది పర్టికులర్ గా మీకు ఆ సర్టిఫికెట్లన్నీ మీకు చేతిలో ఉండి ఆ ఇంటర్వ్యూలో మీరు అద్భుతంగా మాట్లాడేలాగా మీలోని సబ్ కాన్షియస్ మనసు ఆ సమయానికి అంతులేని జ్ఞానాన్ని మీకు ఇచ్చినట్లుగా అట్లా ఊహిస్తూ ఆన్ the spot లో ఆ జాబ్ మీకు వచ్చి ఆఫర్ లెటర్ తో సహా మీరు ఎంత ప్యాకేజీ కోరుకుంటున్నారు దాంతో సహా నేను పొందాను, thank you అని ఒక ముడేయాలి. జాబ్ పట్ల చాలా క్లారిటీ ఉండాలి. హడావిడిగా గందరగోళంగా కోరుకోవద్దు. ప్రపంచంలో ఏం జరుగుతున్నా పట్టించుకోకుండా మీకు కావాల్సిన దాని మీద ఫోకస్ చేస్తూ నేను ఆ జాబ్ పొందాను, ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అయ్యాను, వాళ్ళు ఇంప్రెస్ అయ్యి ఆన్ the spot లో నాకు ఆఫర్ లెటర్ ఇచ్చారు ఎక్కువ ప్యాకేజీతో. చాలా క్లియర్ గా మీ ఆత్మకు ఈ విధంగా పంపించాలి సంకేతాలు. కళ్ళు మూసుకుని ఆ కంపెనీ ఏంటి, ఆ గవర్నమెంట్ డిపార్ట్మెంటా ఏంటి అనేది ఆ క్లారిటీగా మైండ్ లో తీసుకుని ఆల్రెడీ you have మీరు పొందినట్లుగా జాబ్ని చెప్పేసి ఒక ముడి వేయాలి. సెకండ్ ముడి, ప్రతిరోజు ఆ జాబ్కి వెళ్తున్నట్టు నా శాలరీ తీసుకుంటున్నాను, పొందుతున్నాను, thank you అనేది రెండో ముడి. మూడోది వచ్చేసి మూడో ముడి వేసిన తర్వాత వేసేటప్పుడు అక్కడ ఆఫీస్లో నాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు, నేను చేస్తున్న వర్క్ వాళ్ళు ఇంప్రెస్ అయ్యి అభినందనలు చెప్తున్నారు, నేను చేసే విధానం చాలా బాగుందని అప్రిసియేట్ చేస్తున్నారు. అట్లా ప్రమోషన్ ఇచ్చి వచ్చేలాగా మీకు అక్కడ వాతావరణం అట్లా ఉంది. ఫస్ట్ ఏం చెప్పుకున్నాం, ఆ జాబ్ క్లారిటీగా ఏ జాబో అది పొందినట్లుగా ఒక ముడి వేయాలి. ప్రతి నెల జీతం తీసుకుంటున్నట్టుగా రెండో ముడి వేయాలి. మూడో ముడి ఆఫీస్ లో మీరు చేస్తున్నటువంటి ఆ ప్రిమిసెస్ లో ఆఫీస్ లో మీకు అందరూ అభినందనలు చెప్తూ మీకు అనుకూలంగా మాట్లాడుతున్నారు. అక్కడ టెన్షన్స్ లేదు, చాలా హ్యాపీగా ఉంది, మైండ్ అంతా ఆహ్లాదకరంగా ఉంది, అసలు చేసినట్టే లేదు, చాలా ఈజీగా ఉంది వర్క్ అని చెప్పాలి. వర్క్ హార్డ్ గా ఉంది, నేను చేయలేకపోతున్నాను, అందరూ వ్యతిరేకంగా ఉన్నారు, ఇట్లా ఏది మాట్లాడకూడదు. అందరూ అనుకూలంగా ఉన్నారు, అందరూ రెస్పెక్ట్ ఇస్తున్నారు, చాలా బాగుంది ఆ ప్లేస్ లో అని చెప్పి వేయాలి. ఇక్కడికి మూడై. సో జాబ్ కోసమే. కొందరు అప్పులు ఉన్నాయని చెప్పారు. అప్పుల కోసం మిగతా నాలుగు మూడు ఎట్లా వేయాలో చూద్దాం. సో మీ దగ్గర ఎంత అప్పు ఉంది ఆ మైండ్ లోంచి అది తీసేసి అన్ఎక్స్పెక్టెడ్ గా డబ్బు అందినట్లు ఒక మూడు వేయండి. అన్ఎక్స్పెక్టెడ్ గా డబ్బు అందినట్లు ఒక ముడి వేయండి. ఆ అప్పుకి మించి మీరు కోరుకోవాలి. పది శాతం దానం చేయాలి, అది కూడా కలిపి కోరుకోవాలి. సపోజ్ మీకు పది లక్షలు అప్పు ఉందనుకోండి, నా దగ్గర ఒక పదిహేను లక్షల రూపాయలు ఉన్నాయి, thank you. అట్లా పదిహేను లక్షల రూపాయలు నాకు అన్ఎక్స్పెక్టెడ్ గా అందాయి, thank you universe అని చెప్పేసి ఆ ముడి వేయాలి. మీ దగ్గర అందాయి అని వేశారు. తర్వాత ముడి ఏం చెప్పాలి? మీరు ఏ వ్యక్తికి అయితే ఇవ్వాలో, బయట ఫైనాన్సర్సా, హౌస్ లోనా, లేకపోతే కార్ లోనా, ఇంకా మీరు మానసికంగా ఎలా ఇబ్బంది పడుతున్నారో కట్టడానికి దానికి సంబంధించినటువంటి ఆ వ్యక్తి పేరు చెప్పి, ప్రైవేట్ వ్యక్తులైతే ఆ వ్యక్తి పేరు చెప్పి ఆ వ్యక్తికి ఇవ్వాల్సిన నేను పది లక్షల రూపాయలు అతను పిలిచి నేను సులభంగా చెల్లించేశాను, నా అప్పు తీరిపోయింది, ఈ రోజుతో నాకు చాలా హ్యాపీగా ఉంది. అతనికి వెంకట్రావా లేకపోతే మీ పేరు మీరు డిసైడ్ చేసి చెప్పేసేయండి. ఆ ఫేస్ కూడా మీరు తలుసుకోవాలి. చెల్లించేశాను, thank you, నాకు చాలా రిలీఫ్ గా వచ్చేసింది, ఇప్పుడు హాయిగా అనిపిస్తుంది నాకు, అందుకు విశ్వానికి కృతజ్ఞతలు అంటూ వేయాలి. ఇక్కడ ఫస్ట్ మనం మూడు మూడులు జాబ్ కోసం వేసాం. ఒక జాబు సులభంగా పొంది ఇంటర్వ్యూలో సక్సెస్ అయ్యి ఆన్ the spot లో ఆఫర్ లెటర్ తో సహా మీరు మాట్లాడిన మాటలకి ఇంప్రెస్ అయ్యి ఎక్కువ ప్యాకేజ్ తో మీకు జాబ్ వచ్చింది. రెండవది ఏంటి? ప్రతి నెల మీరు ఈజీగా ఆ శాలరీ పొందుతున్నట్లుగా. మూడవది, ఆ ఆఫీస్లో ప్రతి ఒక్కరు మీకు సహకరిస్తున్నట్టుగా, అప్రిషియేట్ చేస్తున్నట్టుగా, వర్క్ చాలా ఈజీగా సులభంగా హాయిగా మీరు చేస్తున్న కొద్దీ ఇంకా చేయాలనిపిస్తుంది, చాలా బాగుంది అన్నట్టుగా. తర్వాత అప్పుల కోసం మనీ ఎంత కావాలి, పది లక్షలు ఉన్న అప్పు ఆ పది లక్షలే కోరుకుంటే మరి యూనివర్స్ దానం చేసే టెన్ పర్సెంట్ తగ్గిపోతుంది ఆ అమౌంట్. అట్లా కాకుండా మనం ఎప్పుడైనా సరే ఒక కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే టెన్ పర్సెంట్ యాడ్ చేసి కోరుకోవాలి. ఇంకా మీకు ఇంకా అమౌంట్ కొంచెం మిగిలేలా కోరుకోవాలి. అపోజ్ సపోజ్ అట్లా ఇప్పుడు పది లక్షలకి టెన్ పర్సెంట్ యాడ్ చేసి ఇంకా మీకు డబ్బు కూడా మిగలాలి కాబట్టి పదిహేను లక్షలు కోరుకోవాలి. I have, నా దగ్గర పదిహేను పదిహేను లక్షల రూపాయలు ఉన్నాయి, thank you. తర్వాత ఏం చెప్పాం, ఎవరికి చెల్లించాలో ఆ వ్యక్తి పేరు చెప్పి, బ్యాంకా లేకపోతే ప్రైవేట్ వ్యక్తులుగా ఎక్కడైతే అక్కడ ఆ వ్యక్తి పేరు చెప్పేసి ఆ పది లక్షల రూపాయలు చెల్లించేశాను, నాకు చాలా రిలీఫ్ వచ్చింది, హాయిగా ఉంది. ఆ వ్యక్తి మీ మైండ్ లో కనిపించాలి, మీ మధ్య ట్రాన్సాక్షన్ జరుగుతున్నట్టుగా అదంతా కూడా కనిపించాలి. తర్వాత చాలా హ్యాపీగా మీరు మిగిలిన డబ్బుతో మీ కుటుంబం అంతా చక్కగా పార్టీ చేసుకుంటున్నట్టుగా హ్యాపీగా చిరునవ్వుతో వేయాలి.
ఆ తర్వాత మీరు విశ్వానికి ఈ మిరాకిల్ అన్ని చేసినందుకు, అప్పులు తీరిపోయినందుకు, జాబ్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది, thank you universe అంటూ కృతజ్ఞతలు చెప్పేసి ఈ తాడుని ఏం చేయాలి? చేతికి కట్టుకోవచ్చు జెంట్స్ అయితే, అమ్మాయిలు కూడా కట్టుకోవచ్చు. లేదు ఇలా కట్టుకుంటే బాగోదు అనుకుంటే పర్సులో పెట్టుకోవచ్చు, బ్యాగ్ లో పెట్టుకోవచ్చు, లాకర్ లో పెట్టుకోవచ్చు. మీ కోరిక నెరవేరేంత వరకు మీ దగ్గర ఉంచుకొని, కోరిక నెరవేరేసిన తర్వాత ఏం చేయాలి? నది నీటిలో పడేయాలి, ప్రవహిస్తున్న నీటిలో, లేదా ఒక మట్టి తీసేసి ఆ మట్టిలో క్లోజ్ చేసేయాలి. ఏది కోరిక తీరే వరకు ఉంచుకోవాలి. మీ జీవితాల్లో మీరు కోరుకున్న జాబు పొందాలని, మీ యొక్క అప్పు తీరిపోవాలని, మీ లైఫ్ చాలా బాగుండాలని, మీ కుటుంబం ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.